అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిల్ కరీం. అమ్మా బాద్. సన్మార్గ అభిలాషులైన తెలుగు సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఇస్లామిక్ స్టడీస్ సీరత్ సిరీస్లో ఈరోజు మదీనాలో నవ సమాజ సంస్థాపన. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనాలో నివాసం ఏర్పరచుకున్న తరువాత అన్నింటికంటే ముందు చేపట్టిన కార్యం మస్జిద్ నిర్మాణం. అబూ అయ్యూబ్ అన్సారీ రజియల్లాహు అన్హు గారి ఇంటికి సమీపంలో ఉండే ఇద్దరు అనాథల భూమిని రెట్టింపు వెలకట్టి సేకరించడం జరిగింది. ఈ మస్జిద్ నిర్మాణంలో స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాళ్ళు, ఇటుకలు మోసేవారు. మసీదు సమీపంలోనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సతీమణుల కొరకు కుటీరాలు కూడా నిర్మించబడ్డాయి. నిర్మాణ పనులు పూర్తయ్యాక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబూ అయ్యూబ్ అన్సారీ రజియల్లాహు అన్హు గారి ఇంటి నుండి ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. ఈ మసీదు ఖిబ్లా మస్జిదే అక్సా దిశగా ఉండేది. ఈ మసీదు ఉత్తరాన ఒక ప్రక్కగా ఉన్న అరుగుని సుఫా వారికని కేటాయించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వీరు కూడు గూడు లేని నిరాధార జీవులు. అది ఇస్లామీయ శిక్షణ పొందే, ధార్మిక విద్య గరిపే గొప్ప యూనివర్సిటీగా, ప్రజల సమస్యల్ని పరిష్కరించే ఓ మంచి పంచాయతీగా, సలహా సంప్రదింపులు జరిపే ఓ ఉత్తమ పార్లమెంటుగా, వివిధ తెగలకు చెందిన ముస్లింలంతా సమావేశమయ్యే అత్యున్నత కేంద్రముగా అలరారేది. ఈ నూతన వ్యవస్థాపకులు నాయకులు స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనాకు వచ్చే నాటికి అక్కడ అనేక తెగలుండేవి. ఔస్, ఖజ్రజ్ ఈ రెండు ప్రసిద్ధ అరబ్బు తెగలు. ఈ తెగలకు చెందిన అత్యధిక మంది ఇస్లాం స్వీకరించారు. వీరే అన్సారులుగా పిలువబడ్డారు. మదీనాలో నివసించే మరికొన్ని అరబ్బు తెగలు కూడా ఇస్లాంలో చేరాయి. కానీ వారి హృదయాల్లో మటుకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పట్ల, ఇస్లాం పట్ల విపరీతమైన ద్వేషం ప్రజ్వరిల్లుతూ ఉండేది. ఈ కపటుల నాయకుడు అబ్దుల్లాహ్ బిన్ ఉబై మదీనాలో మూడో వర్గం కూడా ఉండేది. వారే యూదులు. వారిలో పేరుగాంచిన తెగలు బను ఖురైజా, బను నజీర్, బను ఖైనుకా. వీరందరికీ అరబ్బుల పొడగిట్టేది కాదు. మిత్రులారా, వారంటేనే అసూయ, ద్వేషం, ధన లాలస, వడ్డీ లోలత్వంలో ఎంతటికైనా బరి తెగించేవారు. వీరు గొప్ప వ్యాపారస్తులు కూడా. అలాగే యూదులు అలజడులు సృష్టించడంలో, తగువులు పెట్టి వేడుక చూడటంలో సిద్ధహస్తులు. అరబ్బుల మధ్య చిచ్చు పెట్టి పని నెరవేర్చుకోండి, విభజించి పాలించు అన్నది వారి రాజనీతి. ముస్లింల యూదుల సమైక్యతను, శాంతి సామరస్యాలను ఆశించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యూదులతో ఒప్పందం కుదుర్చుకున్నారు. కష్టకాలంలో తాము ముస్లిములతోనే ఉంటామని యూదులు మాట కూడా ఇచ్చారు. మిత్రులారా, ముస్లింల మధ్య సోదర బంధం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేపట్టిన బృహత్తర కార్యాల్లో ముహాజిర్లు అంటే మక్కా నుండి వలస వచ్చిన వారు, అన్సార్లు అంటే మదీనా వాసులకు మధ్య సోదర బంధం ఏర్పరచటం ఒకటి. ఇది మహా గొప్ప కార్యం. దీని ప్రకారం అనాగరికపు విషయాలను ప్రక్కన పెట్టి కేవలం ఇస్లాం సంరక్షణ కోసం పాటుపడాలి. వంశం, వర్ణం, జాతి, కులం లాంటి వ్యత్యాసాలు పూర్తిగా సమసిపోవాలన్నది ఈ సోదరీకరణ ఉద్దేశం. తోటి సోదరుని కోసం ప్రాణమైన అర్పించటానికి సిద్ధపడిన అన్సార్లు చరిత్రపై చెరగని త్యాగ ముద్రను వేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముహాజిర్ల, అన్సార్ల గుండెల్లో ప్రేమ విత్తనాలు నాటి మానవత్వ మందారాలు పూయించారు. వాటి గుబాలింపు అరబ్బు పరిగణ అంతా వ్యాపించింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాటిన ఆ దయాబీజం ప్రకారం ఓ ముస్లిం మరో ముస్లింకు సోదరుడు. ఉదాహరణకు ముహాజిర్లలోని అబ్దుర్ రహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు అన్హుకు, అన్సార్లలోని సాద్ బిన్ రబీ రజియల్లాహు అన్హుకు మధ్య సోదరీకరణ చేశారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. సాద్ బిన్ రబీ రజియల్లాహు అన్హు తన ముహాజిర్ సోదరుడు అబ్దుర్ రహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు అన్హుతో ఇలా అన్నారు: నేను గొప్ప ఆస్తిపాస్తులు గల శ్రీమంతుణ్ణి. నా ఆస్తిలో సగం మీది. అలాగే నాకు ఇద్దరు భార్యలున్నారు. వారిలో మీకు ఎవరు నచ్చితే నేను ఆమెకు విడాకులిస్తాను. గడువు ఇద్దరు ముగిసిన తరువాత మీరు ఆమెను వివాహం చేసుకోండి. అందుకు అబ్దుర్ రహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు అన్హు గారు, నా ప్రియ మిత్రుడా, అల్లాహ్ మీ సంపదలో సంతానంలో మరిన్ని శుభాల్ని ప్రసాదించుగాక. నాకు అంగడి అంటే బజారుకెళ్లే దారి చూపించండి చాలు అని సోదరుని ప్రతిపాదనను సున్నితంగా త్రోసిపుచ్చారు. అలా బజారుకెళ్ళిన ఆయన అనతి కాలంలోనే వ్యాపారంలో అధిక లాభాల్ని గడించి స్థానిక ముస్లింలలోనే గొప్ప ఆస్తిపరునిగా పేరు సంపాదించారు. ముస్లింలారా, సోదరులారా, ఇవన్నీ కథలు కావు, కల్పితాలు కావు, ఇవన్నీ వాస్తవాలు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన అనుచరుల యొక్క ప్రగాఢ గాథలు. వాటి నుండే మనకు పాఠాలు లభిస్తాయి. వాటి నుండే మనకు జీవితం ఎలా గడపాలి, ప్రజల పట్ల ఎలా వ్యవహరించాలి, ఏ విధంగా సమాజంలో మసలుకోవాలి అనే గుణపాఠాలు మనకు లభిస్తాయి. మిత్రులారా, అందువల్ల ప్రతి ముస్లిం ధార్మిక విద్య నేర్చుకోవాలి. ధార్మిక విద్యలో ఖురాన్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాలు, ఇస్లామీయ చరిత్ర, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన అనుచరుల జీవిత వాస్తవాలు, వారి జీవన సరళి, ఇవన్నీ మనకు తెలుస్తాయి. వాటి ద్వారానే మనం జీవితం గడుపుతున్నాం. మానవుడు ఎంత అభివృద్ధి సాధించినా ప్రాథమిక ఆదేశాలు, ఉపదేశాలే మనకు పనికి వస్తాయి. అందువల్ల మనలోని ప్రతి ఒక్కడు ఇస్లామీయ విద్య, ఇస్లామిక్ స్టడీస్ నేర్చుకోవాలి. అదే జీవితంలో మన ముందు ఉండే వెలుగు, మనల్ని ముందుకు ప్రోత్సహించే వెలుగు, మనకు ముందుకు నడిపే వెలుగు. మిత్రులారా, చివరిగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమని, షేర్ చేయమని, లైక్ చేయమని కోరుతున్నాను. అల్లాహ్ తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.